ఓం బం భైరవాయ నమః. దేవరాజసేవమాన పావనాగ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాగ్నితారకం పరం నీలకంఠం ఇష్టిదార్థ దాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం చామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భక్తిముక్తిదాయకం ప్రసక్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిత్యమిన్మనోజ్ఞహేమకింకినీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం ధర్మపాతనాశకం కర్మపాపమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాండమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మకం నిత్యమద్మతీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళగ్రంథమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మచాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలమోగ్రాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలితందరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం నీతిమార్గకోవిదం పురాతనం జగత్కృతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్నిసన్నిధం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాగ్నిసన్నిధం ధ్రువం. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవం భజే. ఓం ఇది శ్రీ శంకరాచార్య విరచితం కాలభైరవాష్టక సంపూర్ణం. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం బం భైరవాయ నమః. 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 ఓం బం భైరవాయ నమః.
పంకజం న్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాగ్నితారకం పరం నీలకంఠమిష్టిదార్థ దాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భక్తిముక్తిదాయకం ప్రసక్తచారు విగ్రహం భక్తవత్సలం హితం సమస్తలోక విగ్రహం నిత్వినిన్మనోజ్ఞహేమకింకినీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం ధర్మమార్గనాశకం కర్మపాపమోచకం సుశర్మదాయకం స్వర్ణవర్ణశేషపాశశోభితాండమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మకం నిత్యమద్మతీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళగ్రంథమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసనీలపద్మజాలకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలమోగ్రాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికందరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంహారకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్కృతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్నిసన్నిధం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాగ్నిసన్నిధం ధ్రువం. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవం భజే. ఓం ఇది శ్రీ శంకరాచార్య విరచితం కాలభైరవాష్టక సంపూర్ణం. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవాగ్రి ప్రచోదయాత్. ఓం.